చాట్ బాట్ ద్వారా పోగొట్టుకున్న మొబైళ్లను రికవరీ చేసి బాధితులకు అందజేయడంలో చిత్తూరు జిల్లా పోలీసులు కృషి చేశారని SP తుషార్ డూడి అన్నారు. ఈ సందర్భంగా చిత్తూరు పోలీస్ అతిథి గృహంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో SP మాట్లాడుతూ, చిత్తూరు జిల్లాలో ఇప్పటి వరకు 13వ దశలో సుమారు 63 లక్షల రూపాయలు విలువగల 315 మొబైల్ ఫోన్లను చాట్ బాట్ ద్వారా బాధితులకు అందజేశామన్నారు. ఈ 13 దశలలో సుమారు 8,55,20,000 రూపాయలు విలువ గల 416 ఫోన్లు రికవరీ చేసినట్లు వివరించారు. ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు, కేరళ మరియు మహారాష్ట్ర వంటి రాష్ట్రాల నుండి మొబైల్ ఫోన్లు రికవరీ చేసి బాధితులకు అందజేశామన్నారు. మొబైల్ పోగొట్టుకున్న వారు 944090000004 నెంబర్కి వాట్సాప్ సమాచారం అందించాలన్నారు.
జిల్లా ద్వారా డెవలప్ చేసింది chat bot plus Government of ఇండియాది CEIR portal మేము చాలా యాక్టివ్గా మన వాళ్ళు వాడారు. So I would like to congratulate to the team. Plus ఇప్పుడు వరకు సుమారుగా this is the phase 13 of the phone recovery. Total 8 crore 55 lakh worth phones Chittoor police recover చేసుకొని ఓనర్స్కి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. దాంట్లో ఇప్పుడు మీరు చూస్తే ఈ ఫేజ్లో టోటల్ 315 worth 63 lakhs అది ఫోన్స్ ఉన్నాయి. ప్లస్ ఇప్పుడు ఏంటంటే మొబైల్ ఫోన్ ఒక ఇంటిగ్రల్ పార్ట్ అయింది మన లైఫ్ స్టైల్కి, మన బేసిక్ నీడ్స్కి కూడా. సో దానివల్ల ఏమవుతుంది, కొంచెం అక్కడక్కడ టౌన్లో థెఫ్ట్స్ కూడా ఉన్నాయి, బట్ మెయిన్లీ మర్చిపోవడం, ఏది ఒక చోట పెట్టి. సో దాంట్లో మన చిత్తూరు జిల్లా తరఫు నుండి ఒక వాట్సాప్ చాట్ బాట్ మేము పెట్టేసి ఉన్నాము. ఆ ఫోన్ నంబర్ కూడా మీకు మీ ద్వారా, మీడియా ద్వారా అందరికీ తెలియపరుస్తాము. 9440900004. దాంట్లో మీరు హై are help message పెడితే మీకు కొంచెం డీటెయిల్స్ అడగడం జరుగుతుంది ఆ బాట్ ద్వారానే. మీరు అన్ని కరెక్ట్గా పెడితే మేము ఆ ప్రాసెస్లో పెడతాము, టెలికాం కంపెనీస్కి టచ్లో వెళ్ళేసేసి. సిమిలర్గా ఆ సిఈఐఆర్లో కూడా ఫీడ్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు సిఈఐఆర్ అంటే సెంట్రల్ ఎక్విప్మెంట్ ఐడెంటిటీ రిజిస్టర్. దాంట్లో ఒకసారి ఆ ఫోన్ డేటా మీరు ఐఎంఈఐ నంబర్స్ ప్లస్ ఇవి అన్ని ఫీడ్ చేస్తే ఏమవుతుంది, ఆ ఫోన్ బ్లాక్ అయిపోతుంది. సో వేరే ఎవరో ఒకరికి దొరికినా కూడా వాళ్ళు ఫార్మేట్ చేయడానికి ట్రై చేస్తే కూడా ఆ ఫోన్ యాక్టివ్ అవ్వదు. ప్లస్ మీరు ఏ ఆల్టర్నేట్ నంబర్ ఇస్తారు దానికి ఒక మెసేజ్ వస్తుంది, ఫలానా టైంలో మీ ఫోన్ స్విచ్ ఆన్ చేయడం జరిగింది, ఈ ఏమైనా సిమ్ వేస్తే ఈ సిమ్ కార్డ్తో ఆన్ చేయడం జరిగింది.
సో ఆ మెసేజ్ వల్ల మీకు ఆ బెనిఫిట్ కూడా ఉంటుంది that when ever మాకు కూడా వస్తుంది, ఆ ఓనర్కి కూడా వస్తుంది. సో మీకు ఐడియా వచ్చేస్తుంది, మీ ఫోన్ ట్రేస్ అవ్వడం జరిగింది, తర్వాత మేము వెళ్ళి రికవర్ చేసుకొని ఓనర్స్కి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాము. సో ఇది మేము బాగా స్ప్రెడ్ చేయాలి. ఎవరిదైనా అట్లీస్ట్ ఫోన్ మిస్ అయినప్పుడు కూడా, లేకపోతే దొంగతనం అయినప్పుడు కూడా మీరు ఈ సిఈఆర్ మాకు పెడితే, ప్లస్ సిఈఐఆర్ పోర్టల్కి అప్డేట్ చేస్తే at least your phone cannot be misused. ఇప్పుడు ఫోన్స్ కూడా చాలా ఉన్నాయి, బ్రాండ్స్ ఉన్నాయి, కొన్ని తక్కువ ధరల్లో కూడా వస్తాయి. చాలామంది ఒకసారి if some cheap phone పోయింది అంటే పట్టించుకోరు, కొత్తది కొనేస్తారు వెంటనే, ఇమీడియట్ నీడ్ ఉంటుంది. ఇప్పుడు కూడా చాలా మందితో మాట్లాడితే వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు. కొంతమంది అది ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు దట్ మాకు మా ఫోన్ రిటర్న్ వస్తుంది. కానీ ఎట్టి పరిస్థితిలో మీరు ఇది చేస్తే ఒక సెక్యూరిటీ ప్రకారంగా కూడా, మీ సేఫ్టీ ప్రకారంగా కూడా ఇది బాగానే ఉంటుంది. Because cyber crime కేసెస్లో కొన్ని కేసెస్లో ఏం చూస్తున్నాము, ఈ ఫోన్సే సెకండ్ హ్యాండ్ ఫోన్స్, ఇలాంటి ఫోన్స్ అక్కడ సైబర్ క్రైమ్లో వాడుకొని తర్వాత మేము whenever we find the owner details కోసం వెతికితే వేరే వాళ్ళది పేరు వస్తుంది. వాళ్ళు వెళ్ళి అడిగితే, సార్ మాకు తెలీదు, మేము అక్కడ ఫలానా వ్యక్తికి అమ్మేశాము, లేకపోతే మిస్ అయింది, అలాంటివి కూడా ఉంటాయి. So if you send us the message, లేకపోతే సిఐఆర్లో మీరు అప్డేట్ చేస్తే ఆ ఇబ్బంది ఎవరికీ ఉండదు. ప్లస్ చాలామంది ఇప్పుడు షాప్స్కి కూడా ఫోన్స్ అమ్మేస్తున్నారు సెకండ్ హ్యాండ్. సో దాంట్లో కూడా ఆథరైజ్డ్ డీలర్స్కి వెళ్ళి ఇప్పుడు ఎక్స్చేంజ్ ఆఫర్స్ ఉన్నాయి. Otherwise if you are selling it to someone, కొంచెం డాక్యుమెంటేషన్ చేసి పెడితే it will be better. Because ఒక కేసులో అది కూడా ముందుకు వచ్చింది దట్ ఆ క్రిమినల్స్ ఒక చిన్న షాప్ నుండి ఫోన్ బై చేసుకొని వాడారు. సో ఒరిజినల్ నంబర్ వేరే ఉంది, ఓనర్ వేరే ఉన్నారు, ఇప్పుడు వేరే వాళ్ళు వాడుతున్నారు. సో ఇలాంటి పరిస్థితుల్లో కూడా మీ దగ్గర అన్ని డీటెయిల్స్ ఉంటే మాకు కూడా హెల్ప్ అవుతుంది, ప్లస్ మీకు కూడా ఒక సేఫ్టీ ఉంటుంది. సో.